హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా ఎవరైనా కొత్త వారు వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఉండడం వల్ల కొంచెం సౌండ్స్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి. వీడియోలోకి వెళ్తే ఇది పిఠాపురం సంతలోని ఒక ప్లేస్లో అన్నమాట. ఇక్కడ విడిగా తడిపి Gedulu ఒక ప్లేస్లో అమ్ముతూ ఉంటారన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో, పూర్తిగా వీడియో అయితే చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ ఏరియా వచ్చి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం సంత అన్నమాట. ఇక్కడ శివుడి Gedulu, tadipi Gedulu, ఆవులు అన్నీ కూడా, పాడి Gedulu అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు ప్రతి శనివారం. అలాగే తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు అయితే ఆల్రెడీ తెలుసు అనుకోండి మీకు. ఇక్కడ లోకాలిటీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఈ సంత గురించి. అలాగే ఇక్కడ చాలామంది అయితే కాల్స్లో, ఫోన్ కాల్స్లో tadipi Gedulu కావాలని చాలామంది అడుగుతున్నారు. చిన్న రైతులు ఎవరన్నా కావాలని కొనుక్కోవాలనుకుంటే తక్కువ రేట్లో ఈ సంతలోనే విడిగా ఒక ప్లేస్లో, అంటే పక్కనే ఒక ప్లేస్లో ఈ tadipi Gedulu విడిగా పెట్టి అమ్ముతూ ఉంటారు. ఇది చూస్తున్నారు కదా, ఈ గేదె వచ్చి 4 లీటర్ల పాలు అయితే అవుతుందంట. పొద్దున్న 4, సాయంత్రం 4. దూడైతే ఇదే పెయ్యి దూడ. పెద్దగా మేపకపోవడం వల్ల చాలా బక్కగా అయితే ఉంది, కానీ పొదుగైతే బాగానే ఉంది. పాలు అయితే ఇవ్వచ్చు 4 లీటర్లోనే. ఇవి 2-3 నెలల కంటే ఎక్కువ ఇవ్వనుకుంటున్నాను దూడ సైజుని బట్టి. ఒక 3-4 నెలలు ఇస్తాయి అంతే, కంటిన్యూగా ఇస్తే. అలాగే రేట్ వచ్చి 60,000 అయితే చెప్తున్నాడు. ఇది మొత్తం గేదెలన్నీ చూడండి. నేను అమ్ముతారని చెప్పట్లేదు, ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయని చెప్పట్లేదు. ఇక్కడ ఈ సంతలో ఎలా తడిపి గేదెలు దొరికితే ఒకవేళ ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే వచ్చి కొనుక్కోవచ్చు డైరెక్ట్. ఇప్పుడు నేను ప్రస్తుతం అవైలబుల్గా ఉన్నాయని చెప్పట్లేదు, ఇవి ఎలా ఉంటాయని జస్ట్ చూపించడానికి అయితే చేస్తున్నాను వీడియో. ఈ టైప్ ఆఫ్ ఉంటాయని, ఇంకా కొంచెం బాగున్నాయి కూడా ఉంటాయి రకాలు కూడాని. ఈ Gedulu వచ్చి పూటకి ఇదైతే 4 లీటర్లు ఇస్తుందని చెప్పాడు, మిగతావి 3 లీటర్లు అయితే ఇస్తాయట. వాటికి కొంచెం చిన్న దూడలే ఉన్నాయి. గేదెలను అయితే పెద్దగా మేపలేదు. బక్క రైతులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే కొంచెం తోలుకొస్తూ ఉంటారు, ఇలా తక్కువ రేట్లో తోలుకొస్తూ ఉంటారు. 50,000 కిందే ఉంటాయి గేదెలన్నీ కూడాని. ఇవి 2-3 నెలలు పాలు కావాలనుకున్న వాళ్ళు పాలు తాగి తర్వాత తయారు చేసుకోవడానికి అయితే పనిచేస్తాయి. ఈ గేదెల రేట్ వచ్చి 50,000 నుంచి లోపలే ఉంటాయన్నమాట, పైకైతే ఏమీ ఉండవు. పిఠాపురం సంత అన్నమాట ఇది, తూర్పుగోదావరి జిల్లా. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నాను అని అంటే, ఈ సంతలో మీరు ఎప్పుడైనా సరే ప్రతి శనివారం కూడా వచ్చి తడిపి గేదెలు కావాల్సిన వాళ్ళు చూస్ చేసుకుని కొనుక్కోవడం అయితే చేయొచ్చు.
ఒకవేళ మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే నాకు కాంటాక్ట్ అయ్యి వస్తే కొని పెట్టమంటే నేనైతే కొని పెడతాను. కాయిదా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మొత్తం దీన్ని అయితే క్లియర్గా చూపిస్తున్నాను. 60,000 చెప్పారు కదా అని చెప్పి మొత్తం గేదెలన్నీ అయితే చూడండి. పూర్తి వీడియో ఏ టైప్ ఆఫ్ ఉంటాయో అన్ని రకాలే. కాకపోతే కొద్దిగా బలమైతే ఉండవు. తడిపి గేదెల మూలనే పెద్దగా మేపట్లేదు వీళ్ళు, రైతులు పెద్దగా మేపలేదు. కొన్ని అయితే బాగానే ఉన్నాయి, కొన్ని అయితే బాగా బక్కగా ఉన్నాయి. దూళ్ళను కూడా పెద్దగా ఏమీ చూడలేదు, అవి బక్కగానే ఏడుస్తుంది. చూశారు కదా గేదెలు అయితే ఎలా ఉంటాయి మరి ఈ సంతలోని tadipi Gedulu 50,000 లోపలైతే దొరికేస్తాయి. పొద్దున 3 సాయంత్రం 3 పాలు అయితే ఇస్తాయి. మన మేపుని బట్టి 4 వరకు ఇవ్వచ్చు. పూర్తిగా వీడియో చూడండి, మొత్తం గేదెలన్నీ కూడా మీకు క్లియర్గా అయితే కనిపిస్తాయి. ఒకవేళ మీరు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము గేదెల వ్యాపారం చేస్తూ ఉంటాం. ప్రతి వారం కూడా 4-5 గేదెలు కొని అమ్ముతూ ఉంటాం. చివిడి Gedulu, tadipi Gedulu, పాడి Gedulu, ఆవులు ఇవన్నీ కూడా మన దగ్గర పడ్డాలు అవైలబుల్గా అయితే ఉంటాయి. పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు ఎప్పుడైనా సరే కావాలంటే ఇక్కడికి డైరెక్ట్ అప్రోచ్ అయ్యి కొనుక్కోవచ్చు. నేనైతే కొని పెడతాను, ఓకేనా. అదే మన దగ్గర ఉంటే డైరెక్ట్ మీరు నాతో బేరమాడి మాట్లాడుకోవచ్చు. మన గేదెలు అయితే కొంచెం వర్క్ ఉండడం వల్ల గేదెలు తోలుకు రావట్లేదు, అందువల్లే కొంచెం మన గేదెలు అయితే పెట్టట్లేదు. వేరే వాళ్ళు అమ్మేవి గట్టా పెడుతున్నాను. ఈ వర్క్ అయిపోగానే నేనైతే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. మన దగ్గర 80,000 నుంచి 1,80,000 వరకు మంచి మంచి రింగు బుర్రలతో ఎక్సలెంట్ గేదెలు ఉంటాయి. 6 లీటర్ల నుంచి 8 లీటర్ల వరకు కూడా అవుతాయి పూటకి. అటువంటి పెద్ద పెద్ద గేదెలు అన్నీ ఉంటాయి మన దగ్గర మంచివి. ఛానల్ని అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఒకవేళ ఇది వీడియో అయితేనే ఎప్పుడైనా కావాలంటే మీకు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ పిఠాపురం ఒకవేళ లాంగ్ లెంత్లో ఉన్న వాళ్ళైనా సరే వచ్చి నా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి కొనిపెట్టమంటే అయితే కొనిపెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ వెళ్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తడిపి గేదె కోసం గట్టా చూస్తూ ఉంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీరు గేదెలను ఎవరైనా సరే సేల్ చేయాలనుకుంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి 4 నిమిషాల వీడియో వాట్సాప్ చేయండి నాకు. మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగిద్ది. జస్ట్ వీడియోకి 500 అయితే తీసుకోవడం జరిగిద్ది, ముందుగా చెప్తున్నాను. మీకు కావాలంటేనే మీరైతే అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకంటే వీడియోలో పెట్టడం వల్ల గేదె పెట్టిన ఒక రోజులోపే నేను పెట్టిన గేదెలని కూడా సేల్స్ అయితే అయిపోతున్నాయి. అందువల్ల ఈ యూట్యూబ్లో పెట్టడం వల్ల కస్టమర్స్ ఎక్కువ మంది ఉంటారు కదా, మీకు రీచ్ ఉంటుంది. అలాగే మధ్యవర్తి కాయిదా వాళ్ళతో గట్రా మాట్లాడుకోవాల్సిన పని ఉండదు, రైతులే డైరెక్ట్ వచ్చి కొనుక్కుంటారు, dairy farm వాళ్ళు కూడా. అందుకే చెప్తున్నాను, don't forget to subscribe. ఇది వీడియో అయితే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే విజయవాడలో ఒక 7 నెలల శివుడికి ఏదైతే ఉంది దాని వీడియో ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి.
అదైతే మీకు రేచివిడి కావాలనుకున్న వాళ్ళకి అదైతే బాగా ఉపయోగపడుతుంది. విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళకి అయితే బెనిఫిట్. ఓకేనా friends, don't forget to subscribe my channel. Bye.